సంతానం లేని వాళ్ళకి స్వామిని మొక్కుని భార్యాభర్తలు 3 ప్రదక్షిణలు 3 వారాలు చేసుకున్న వాళ్ళకు సంతానం ఇస్తున్నాడు. ఇండో స్వామి వీళ్ళు అడిగారు ఊర్లో వాళ్ళు, స్వామి నిజంగా నువ్వు వస్తానంటే ఓ బాలుడి పైన వచ్చి చూపిస్తే మాకు నమ్మకం అవుతున్నారు. ఇక్కడ పండు అని ఈ ఊర్లోనే ఉంటారు. ఆ పిల్లోడు గురుకుల పాఠశాలలో చదువుతాడు. ఆ పిల్లోడి పైన వచ్చి వేద గురుకుల పాఠశాల చదివే పండు అనే పిల్లోడి పైన వచ్చి రావడం, ఇక్కడ వచ్చి చూపించడం, ఆయన ద్వారానే బయటికి రావడం జరిగింది. మనువుడికి అమెరికాలో ఉండే పెద్ద అబ్బాయి కొడుకు మాటలు లేదు. 8 సంవత్సరాలు భూమిపైకి వచ్చారు, మాటలు లేదు.
Hi friends, welcome to my channel. Friends, మీలో ఎవరైనా ఎర్రవరం వెళ్ళారా? వెళ్ళకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొదట్లో లక్ష్మీనరసింహస్వామి నాగమణి అనే ఒక మహిళ ఒంటి మీదకు వచ్చి, నేను ఇక్కడ ఉన్నాను, నన్ను బయటకు తీసి నన్ను పూజించండి, మీరు కోరిన కోరికలు తీరుస్తాను అని అన్నాడట. మరుసటి రోజు ఆ మహిళ గ్రామ పెద్దలకు చెప్పగా ఆమె మాట కొట్టిపడేశారంట. అప్పటి నుంచి ఆ ఊర్లో చిన్న చిన్న దోషాలు జరగడంతో ఆ ఊరి గ్రామ పెద్దలు నాగమణి అనే మహిళ దగ్గరకు వెళ్ళి, స్వామి మహిళ ఒంటి మీదకు కాదు, ఒక బాలుడి మీదకు వస్తే అప్పుడు మీకు పూజలు చేస్తాం అని అన్నారట. అప్పుడు ఆ స్వామివారు 16 సంవత్సరాల వయసు ఉన్న ఆ ఊరి బాలుడు, అతని పూర్తి పేరు సూర్యపల్లి ఉపేంద్ర నవదీప్, ముద్దుగా పండు అని పిలుస్తారు. ఆ పండు స్వామి మీదకు వచ్చి కొన్ని కొన్ని విషయాలు చెప్పారంట. ఆ స్వామివారు మరి ఏం చెప్పారో ఈ పూజారి గారి మాటల్లో వినండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి నాకు చాలా సమయం పట్టింది. మీ దగ్గర లైక్ కొట్టే సమయం ఉంటే లైక్ చేయండి, అలాగే ఈ వీడియో మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. చెప్పండి.
మీ తిరుపతి ఎర్రవర స్వామిని స్వామివారి పిలుపుతో 2022 ఏప్రిల్ 19వ తారీఖు రావడం జరిగింది. నిత్యాన్నదానం స్టార్ట్ చేశారు మా చైర్మన్ గారు నల్లజల్ల జగన్నాథం గారు, ఈ గుడి చైర్మన్ గారు శ్రీ బాలఉగ్ర నరసింహస్వామి దేవస్థానం ఎర్రవర చైర్మన్ జగన్నాథం గారు. ఇంకా అప్పటి నుంచి స్వామివారు నా సన్నిధిలోనే ఉండాలా, వచ్చిన భక్తులకు ఆశీర్వాదం చేసుకొని నా ప్రచారం చేయాల గోవిందనామాలని స్వామివారు చెప్పడంతో ఇలా ఉండి భక్తుల సౌకర్యం కోసం భక్తులకు మనోభావనలను తీరుస్తూ, డౌట్ తీరుస్తూ స్వామివారు సేవలో ఉన్నాం. నా పేరు మురళీప్రసాద్, తిరుపతి ఎర్రవర స్వామి అంటారు. తర్వాత ఇక్కడ స్వామివారు వెలిసిన దాని గురించి అడుగుతున్నారు. స్వామివారు 2022 శ్రావణ శుక్రవారం వెలిసారు ఇక్కడ.
శ్రావణ శుక్రవారం వెలిసారు. ఫస్ట్ ఏకాదశి రోజు ఆ ఆదిశేషుల వారిని చూపించారు. మళ్ళా స్వామివారు శ్రావణ శుక్రవారం వెలిసారు. శ్రావణ శుక్రవారంతో పూజ మొదలు అయిన పూజ ఇప్పుడు రోజు శుక్రవారం పూజ లాగానే జనసందోహం 2 లక్షలు 2.5 లక్షల భక్తులు దర్శించుకుని స్వామివారి మొక్కులు తీర్చుకుంటున్నారు. అదే మాదిరి ఇక్కడ ప్రపంచ దేశాలు కూడా 80 దేశాల నుంచి భక్తులు ఉన్నారు, వస్తున్నారు, మొక్కులు ఇస్తున్నారు, మొక్కులు తీర్చుకొని. సో ఇక్కడ మెయిన్ ప్రథమంగా ఏంటంటే 25 కిలోల పులిహోరతో స్టార్ట్ అయింది శ్రావణ శుక్రవారం 2022 తారీఖు 22.
2020.
ఆ పూజ నిత్య శుక్రవారాలు అయిపోయినాయి. గురు, శుక్ర, శనివార, ఆదివారాలలో సుమారు 50,000 నుంచి లక్ష వరకు భక్తులు వస్తున్నారు. ఇప్పుడు కూడా ఫస్ట్ 2 లక్షలు దాటారు. స్వామి ప్రెజర్ తగ్గించి అందరికీ ఈ దర్శన భాగ్యం కల్పించాలని స్వామి ఫోకస్. ఇక్కడ స్వామి బాల ఉగ్ర నరసింహుడికి ఇది గోవర్ధనగిరి. ఇక్కడ మెయిన్ సంతానం లేని వాళ్ళకి స్వామిని మొక్కుని భార్యాభర్తలు 3 ప్రదక్షిణలు 3 వారాలు చేసుకున్న వాళ్ళకు సంతానం ఇస్తున్నాడు. 20 ఏళ్ళు సంతానం లేని వాళ్ళు కూడా సంతాన ఫలం అందుతుంది, వేల సంఖ్యలో ఉంది. తర్వాత మాటలు రాని వాళ్ళకు మాటలు ఇస్తున్నాడు, ఇమీడియట్లీ మాటలు ఇస్తున్నాడు. వాళ్ళ కర్మ దోషాల గురించి 5 ప్రదక్షిణలు చేసుకున్న వాళ్ళకు, 5 వారాలు తిరిగిన వారు కూడా మాటలు వస్తున్నాయి. చూపు లేని వాళ్ళకు చూపునిస్తున్నాడు. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది. ఉదయం 9 నుంచి నైట్ 11 వరకు నిత్యాన్నదానం జరుగుతుంది. దేవస్థానం స్వామివారు ఇదంతా స్వామివారి నిర్వహిస్తున్నారు. మీలాంటి ప్రచార సాధకులు లోకానికి తెలియజేస్తానని స్వామివారి చెప్పారు. ఆ లోకానికంతా మీ ద్వారానే ప్రచారం అవుతుంది. మీకు ధన్యవాదాలు. స్వామివారు ఇలా కోరిన ఇక్కడ భక్తులు చేయాల్సిందంతా ఏంటంటే స్వామి అన్ని చేతబట్టి స్వయంభుగా 12 శిరసుల ఆదిశేష శయనంలో దూళ్ళగుట్ట అంటారు దీన్ని. దూళ్ళగుట్టు అంటే శ్రీకృష్ణ బృందావనం ఇది. ఆ దూళ్ళగుట్టలో అడుగుపెట్టిన తక్షణమే సర్వ పాపాలు హరణం. ఎవరైతే నమ్ముతారో నిత్యము ఉదయం 4 గంటలకు లేచి 5 గంటలకు దీపధూపాదులతో అర్చించి ఎవరైతే నమ్ముతారో అలాంటి వాళ్ళను నేను కాపాడుతానని అభయం ఇచ్చారు. 2032 లోపల జరగబోయే మానవ నాశనం అని అంటే ఈ కలియుగంలో ఎవరికి ఎవరు చెప్పిన మాట వినట్లేదు. మానవునికి ఒక్క వినాశనం వస్తుంది. దాని గురించి రక్షించడానికి నేను ఈ అవతారం దాల్చాను. బాల ఉగ్ర నారసింహుడుగా, లక్ష్మీ సమేత నారసింహుడుగా దుష్టులను సంహరించి భక్తులను రక్షించడానికి ఉగ్ర నరసింహుడుగా 3 రూపాల్లో ఉన్నారు. స్వయంభుగా వ్యక్తమయ్యారు. ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇది బాల ఉగ్ర నారసింహ ధర్మ రక్షణ కోసం అవతరించాడు. ధర్మాత్ములను కాపాడడానికి ఈ అవతారం.
ఈ అవతారం. ఇక్కడ ముడుపు అనే ఆచారం కూడా లేదు. ముడుపు అంటే మనసు అనే పవిత్ర పుష్పాన్ని భగవంతుని పాదం పైన పెట్టి నీవే శరణాగతి అన్నవాడి దగ్గర 24 గంటల్లోనే ఇచ్చేస్తున్నాడు. వాళ్ళు కోరిన కోరికలు కూడా ఎంతో మంది వచ్చి చెప్తున్నారు. ఒక భక్తుడుగా వచ్చి మొక్కుకొని వెళ్ళి కోరికలు తీరాలంటే పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి, వీసా రాని వాళ్ళకి ఇమ్మీడియట్లీ వీసా ఇస్తున్నాడు, ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగము, చదువులలో ముందు వస్తున్నాడు, సంతానం లేని వాళ్ళకి ఇమ్మీడియట్లీ సంతానం ఇస్తున్నాడు. ఇలాంటి మహిమాన్విత క్షేత్రం. అదే భూతభేత పిశాచాలు చేతబడులను కూడా ఈ కొండకు వచ్చిన వాళ్ళకి ఎంతో మందికి రూపాయి ఖర్చు లేకుండా అయ్యింది. చూసి వచ్చిన వాళ్ళు కూడా స్వామివారు తీయేస్తున్నారు ఇక్కడ. అది ఇక్కడ జరిగే విషయం.
అయితే పూజారి గారు ఇక్కడ ఫస్ట్ ఈ ఊర్లో ఒక ఆమె కూర్చుందంట, అది ఆమె పేరు ఏం పేరు?
అవునవును, ఇక్కడ ఇద్దరు ఉన్నారు, నాగమణి, ఇంకొక ఆవిడ అరుణ్ అనేది ఉంది. ఆ ఇద్దరు పైన వచ్చారు. ఆ ఇద్దరు పైన వచ్చి ఇంతవరకు వచ్చారు, చూపించారు ఇక్కడ ఉందని. అంతవరకు వాళ్ళు చెప్పారు. అప్పుడు ఎవరు మాటలు నమ్మలేదు. తర్వాత ఇక్కడ పండు స్వామి వీళ్ళు అడిగారు ఊర్లో వాళ్ళు, స్వామి నిజంగా నువ్వు వస్తానంటే ఓ బాలుడి పైన వచ్చి చూపిస్తే మాకు నమ్మకం అవుతున్నారు. ఇక్కడ పండు అని ఈ ఊర్లోనే ఉంటారు. ఆ పిల్లోడు గురుకుల పాఠశాలలో చదువుతాడు. ఆ పిల్లోడి పైన వచ్చి వేద గురుకుల పాఠశాల చదివే పండు అనే పిల్లోడి పైన వచ్చి రావడం, ఇక్కడ వచ్చి చూపించడం, ఆయన ద్వారానే బయటికి రావడం జరిగింది. మళ్ళీ సాయి అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఇద్దరు మూల విరాట్ను చూపించారు. అలా స్వామివారు ఆయన పైన వెంకటేశ్వర స్వామి, ఈయన పైన బాల ఉగ్రనరసింహుడిగా స్వామి అవతరించి లోక కళ్యాణం కోసం వచ్చిన భక్తులను కటాక్షిస్తున్నారు.
పండుస్వామి వచ్చి ఇక్కడికి వచ్చి పూజలు చేస్తారా?
వాళ్ళు శుక్రవారం మంగళవారం ఇక్కడికి వస్తారు.
శుక్రవారం మంగళవారం వస్తారు.
శుక్రవారం మంగళవారం వస్తారు. మిగతా టైం స్కూల్కి వెళ్తారు.
ఆమె ఇంకొక ఆమె నాగమణి అంటారా?
ఆ అమ్మ కూడా వస్తుంది వెళ్తుంది, ఇంటి దగ్గర కూడా చెప్తుంది ఆయన. అయితే స్వామివారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, భక్తులకు ముఖ్యంగా గమనిక, స్వామివారు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే శ్రీ బాల ఉగ్ర నారసింహ గోవింద అని నన్ను తలిసిన వారికి నేను వైకుంఠం నుంచి వచ్చాను, భక్తుల కోరికలు తీర్చడానికి ఎవరైతే నమ్ముతారో, నన్ను నిత్యము కొలుస్తారో, పిలుస్తారో, తలుస్తారో వాళ్ళ వెంట ఉండి నేను కాపాడుతానన్నారు. అదే మాదిరి కాపాడుతున్నారు. చిటికేస్తే వస్తానన్నారు. ఇంటి దగ్గరే ఉండి మొక్కులు మొక్కి 11 రూపాయలు ముడుపు పెట్టుకొని ఎంతో మంది కోరికలు తీరి ఉండిలో చెల్లిస్తున్నారు. 15 రోజులకంతా కిడ్నీ ఫెయిలు, పక్షపాతం, మిగతా అన్ని రోగాలు కూడా ఈ 15 రోజులు 3 వారాలకే క్లియర్ చేశాడు స్వామివారు. ఎంతో మంది జరిగాయి, జరుగుతున్నాయి.
ఫస్ట్లా ఒక ఆయన ఇంకొక ఆయన పిల్లగానికి వాళ్ళ బాబుకి మాటలు రాకపోతే మాటలు కూడా వచ్చినాయంట, నిజమేనా అది?
అవును, మన చైర్మన్ జగన్నాథం గారి మనవుడు అమెరికాలో ఉంటారు. ఆయన చాలా ఖర్చు పెట్టి మానసికంగా వదిలేశాడు. ఫస్ట్ దీన్ని రావడానికి ముఖ్య కారణం నల్లజల్ల జగన్నాథం గారని ఈ ఊరి వాళ్ళే, వాళ్ళు కోదాల్లో ఉంటారు. ఈ భారతదేశంలో అంతా ఎదిగితే పుణ్యఫలం నిండిన వాడు జగన్నాథం గారని ఆయన ద్వారా గుడి కట్టాలని స్వామివారు చెప్పారు. ఈ పండు స్వామి పైన వచ్చి చెప్తే లేదు లేదు నేను నమ్మను దేవుణ్ణి అని చెప్పడం జరిగింది. అప్పుడు లేదు నీ ద్వారానే గుడి కట్టాలని స్వామివారు నిర్ణయించారు. అప్పుడు నీలో ఒక బాధ ఉంది, ఆ బాధను తీరుస్తాను నేనన్నారు. నాకేం బాధ లేదన్నాడు. నిజంగా నీకు ఈ బాధ ఉంది, నేను చెప్తాను, నీ ద్వారా గుడి కడతామన్నారు. కట్టించారు. అది ఏంటంటే వాళ్ళ మనువుడికి అమెరికాలో ఉండే పెద్ద అబ్బాయి కొడుకు మాటలు లేదు, 8 సంవత్సరాలు భూమిపైకి వచ్చారు, మాటలు లేదు అని మానసికంగా వదిలిపెట్టేశారు. ఆ విషయం భగవంతునికి వాళ్ళ ఫ్యామిలీకే తెలుసు. అంటే వాళ్ళ 2 వియ్యంకులకు మాత్రం తెలుసు, మిగతా ప్రపంచానికి తెలియదు. అది స్వామి ఎత్తి బయట పెట్టి మాటల రూపంలో ఆయనకి ఇచ్చి ఆ తర్వాత గుడికి విరాళం ప్రకటించి ఆయన ద్వారా ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. అందుకు స్వామివారు కూడా నేనే ముందు నడిపిస్తానని, నువ్వు నామ పాత్రధారిగా కూర్చో ఇక్కడ అని స్వామివారు చెప్పడం జరిగింది. అలా ఈ గుడి నిర్మాణం కూడా అంతా స్వామివారే చేపిస్తున్నారు. మీ ద్వారా ప్రచారం కూడా లోకానికి స్వామివారే చేపిస్తున్నారు. ఇక్కడ వచ్చిన భక్తునికి లేదనకుండా నమ్మిన భక్తులకు కోరికలు తీరుస్తున్నారు. ఇది గోవర్ధనగిరి. కలియుగానికి కష్టం వచ్చింది, ధర్మానికి రక్షించడానికని స్వామివారు బయట వచ్చానని చెప్పారు నారసింహుడుగా. ఇది ఇక్కడ. ఇంకే ఎనీ వన్ డౌట్స్?